ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. మనం నిన్నటి వీడియోలో వినాయక చవితి శాస్త్రీయతలో భాగంగా, అంటే వినాయక చవితి పండుగ యొక్క శాస్త్రీయ దృక్పథంలో భాగంగా మనం కొన్ని విషయాలు చెప్పుకున్నాం. దాంట్లో భాగంగానే పాల వెల్లి అంటే ఏంది, వాటన్నింటిని గురించి చెప్పుకున్నాం. ఇంకా ఆ తర్వాత మనం వినాయక చవితి యొక్క పండుగలో విశేషంగా ఇరవై ఒక్క పత్రాలను ఉపయోగిస్తాం. అది అందరికీ తెలిసినటువంటి విషయమే. అయితే ఆ ఇరవై ఒక్క పత్రాల యొక్క ప్రాముఖ్యత ఏంది, వాటి యొక్క ఔషధ గుణాలు ఏంది, వాటికి సంబంధించినటువంటి విషయాల్ని గురించి మనం ఈనాటి వీడియోలో తెలుసుకుందామా. ఇప్పుడు దాని గురించిన విశేషాలని చెప్పడం ప్రారంభిస్తా. మన పూర్వీకులు చాలా చూడండి ఎంత దూరదృష్టి శాస్త్రీయ దృక్పథంతో వాళ్ళు ఈ వృక్షాల మీద అనేక పరిశోధనలు కూడా వాళ్ళు చేయడం జరిగిందనమాట మన పూర్వీకులందరూ కూడా. అయితే వాళ్ళందరూ కూడా అనేక పరిశోధనలు చేసి ఆ వృక్షాలని కాపాడుకుంటూ వాటిల్ని భావితరాలకి గుర్తుంచుకునే విధంగా ఈ వినాయక చవితి పండగ ద్వారా సజీవంగా ఉంచేటువంటి ప్రయత్నం చేయడం జరిగిందనమాట వాళ్ళు. అసలు ఈ వినాయక చవితి పండగకి ఇరవై ఒక్క రకాల ఆకులతోటే వినాయకుడికి ఎందుకు పూజ చేయాలి, ఆ ఇరవై ఒక్క రకాలు ఏంది, వాటి యొక్క వైద్య గుణాలు ఏంది, ఈ విషయాలన్నింటినీ కూడా ప్రతి ఒక్కళ్ళు కూడా ఆలోచించాలి. ఆలోచించి వాళ్ళకు తెలిసినటువంటి విషయాల్ని ప్రతి ఒక్కళ్ళకి తెలియనటువంటి వాళ్ళకు కూడా తెలియజెప్పి, అంటే దాంట్లో అంతరార్థం కనుక తెలిసినట్లయితే వాళ్ళు కూడా ఆ వృక్షాలని కాపాడే ప్రయత్నం, పెంచే ప్రయత్నము చేస్తారనమాట. కాబట్టి ప్రతి ఒక్కళ్ళకి తెలియజేయాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. మనం ఈనాటి వీడియోలో ఈ వినాయక చవితి యొక్క పండుగలో ఈ పూజలో ఉపయోగించేటువంటి ఈ ఇరవై ఒక్క రకాల పత్రాలు, వాటి యొక్క ఔషధ గుణాలు, అంటే వైద్యానికి సంబంధించినటువంటి అవి ఏ విధంగా ఉపయోగపడతాయి, దాని యొక్క విశేషత ఏంది, వాటి గురించి మనం తెలుసుకుందాం. ముందుగా మాచీపత్రము అనేటువంటిది సంస్కృత యొక్క నామం.
అండి.
దాని తెలుగులో ఏమని పిలుస్తారంటే దవనము అని పిలుస్తారు. అయితే దేనికి నామం చెప్పేటప్పుడు మనం ఫస్ట్ ఏం చెప్పాలంటే సుముఖాయ నమః అని చెప్పి అప్పుడు మనం మాచీపత్రం సమర్పయామి అని చెప్పి మనం పూజ చేయాలన్నమాట.
అంటే
ఈ మాచీపత్రం అనేటువంటి సంస్కృత నామానికి తెలుగు పేరు ఏంటంటే దవనము. అయితే దీన్ని ఎక్కువగా దేనికి ఉపయోగిస్తారంటే దద్దుర్లు, చూడండి ఒక్కోసారి శరీరం మీద దద్దుర్లు వస్తాయి. ఇంకా నరాల జబ్బులు, అంటే నరాలు బలహీనంగా ఉన్న నొప్పులుగా ఉంటాయి చూడండి, అలా నరాల జబ్బులకి, చెవి నొప్పి, మూర్ఛ వ్యాధి, ఒక్కొక్కళ్ళు కొంతమంది ఊరకనే అలసిపోతూ ఉంటారు ఏం లేకుండా, అలాంటి అలసటకి, మనోవైకల్యం, ఇంకా ఉదరకోశ వ్యాధులు, వీటన్నిటినీ కూడా తొలగించేటువంటి గుణాలు ఈ మాచీ పత్రానికి అంటే ఈ దవనానికి ఉన్నాయన్నమాట. ఇది దీనికి సంబంధించినటువంటి విశేషం. తర్వాత నామం ఏంటంటే గణాధిపాయ నమః.
గణాధిపాయ నమః అని చెప్పి ఏం పత్రాన్ని సమర్పిస్తామంటే పత్రం సమర్పయామి అంటాం.
బృహత్
ఈ బృహతీ పత్రం అంటే మన తెలుగులో చెప్పాలంటే వాకుడాకు, వాకుడాకు లేదా నేల మూలక, నేల మూలక ఆకు అన్నమాట. ఇది దేన్ని తగ్గించడానికి ఉపయోగపడుతుంది అంటే ఏ వ్యాధి నివారణకి ఈ బృహతీ పత్రాన్ని ఎక్కువగా ఉపయోగిస్తారంటే వాతం. చూడండి, ఒక్కోసారి శరీరంలో వాత పైత్యాలు ఇదైతే మనకు అవే గ్యాస్ రూపంలో కానీ పొట్టంతా ఉబ్బరిచ్చినట్టు అలా వస్తుందన్నమాట. కాబట్టి ఆ వాతం తగ్గించడానికి, కఫం, ఒక్కోసారి చూడండి గొంతులో ఏదో కఫం అడ్డుపడ్డట్టుగా ఉంటుంది కాబట్టి ఆ కఫానికి, దగ్గుకి, ఉబ్బసంకి, ఈ ఉబ్బస నివారణగా దీన్ని ఈ పత్రాన్ని ఉపయోగిస్తారనమాట. ఇంకా ఒక్కొక్క కొంతమందికి యూరిన్ ప్రాబ్లం ఉంటుంది, అంటే మూత్రం సరిగా రాకపోవడం అనే ప్రాబ్లం ఉంటుంది. కాబట్టి ఆ మూత్రం సరిగా రావాలన్నా కూడా ఈ బృహతీ పత్రం అనేటువంటి ఆకును కనుక ఉపయోగించినట్లయితే ఆ మూత్రం కూడా ఫ్రీగా వస్తుందన్నమాట, సరిగా వస్తుందన్నమాట. ఇంకా నెక్స్ట్ వచ్చి ఉమాపుత్రాయ నమః. నెక్స్ట్ యొక్క నామం ఏంటంటే ఉమాపుత్రాయ నమః అంటే మనం అప్పుడు ఏ పత్రాన్ని సమర్పించాలంటే బిల్వపత్రము. బిల్వపత్రం అంటే మీకు అందరికీ తెలిసింది, తెలుగులో మారేడు పత్రం అన్నమాట. అయితే దీన్ని దేనికి ఉపయోగిస్తారు అంటే పిచ్చి, కొంతమందికి పాపం మెంటల్గా ఇదై ఉంటుంది, అలాంటి తగ్గడానికి, ఇంకా ఉన్మాదం, గుండె దడ, అతిసారం, అతిసారం అంటే ఎక్కువ సార్లు మోషన్కి పోవడం అనమాట, అతిసా అతిసారం, ఇంకా పుండ్లు, గాయాలు, విరేచనాలు, చక్కెర వ్యాధి అంటే షుగర్, ఇప్పుడు మీకు చెప్పాలంటే వీటన్నిటినీ కూడా తగ్గించేటువంటి గుణం దేనికి ఉందంటే ఈ బిలవపత్రానికి, మారేడాకుకి ఉందన్నమాట. తర్వాత ఏంటంటే తర్వాత నామం గజానన.
నమః
గజాననాయ నమః అని చెప్పి దుర్వాయుగ్మం పూజయామి అంటే దుర్వాపత్రం పూజయామి అంటే గరిక, మన చుట్టుపక్కల ఎక్కడైనా ఉంటుంది గరిక. దీన్ని దేనికి ఉపయోగిస్తే పాము కాటుకి, శ్వాస, ఒక్కోసారి శ్వాస మనకు సరిగా ఆడదు, అట్లాంటి శ్వాస నివారణ సమస్యలకి, కఫానికి, చెప్పాను కదా ఒక్కోసారి గొంతులో ఏదో అడ్డం పడ్డట్టు, కఫం అడ్డుపడ్డట్టు, ఆ కఫ నివారణకి, ఇంకా మూత్రపిండ వ్యాధులకి, ఇంకా వాంతులు, విరోచనాలు, వీటన్నిటినీ కూడా తగ్గించేటువంటి గుణం దేనికి ఉందంటే ఈ దూర్వాయుగ్మం, దుర్వాపత్రం గరికకు ఉందన్నమాట.
అంటే
నెక్స్ట్ అరశూనవే నమః అంటే దత్తూర పత్రం సమర్పయామి. ఆ నామం చెప్పి మనం ఒక్కొక్క పత్రాన్ని సమర్పిస్తాం అన్నమాట. అరశూనవే నమః అని చెప్పి దత్తూర పత్రం సమర్పయామి. ఈ దత్తూర పత్రం అంటే ఎక్కడ పడితే అక్కడ కనపడుతూ ఉంటుందండి, ఉమ్మెత్త, ఉమ్మెత్త ఆకు అనమాట. దీన్ని దేనికి ఉపయోగిస్తారు?
అంటే
కుష్టు వ్యాధులు ఉంటాయి చూడండి, ఆ కుష్టు వ్యాధి నివారణకి, ఇంకా క్రిమి, దురద, ఒక్కోసారి శరీరం అంతా దుర దురదగా ఉంటుంది, ఇంకా అనేక విషాల్ని తగ్గించడానికి, విషప్రయోగాలు తగ్గించడానికి, కీళ్ళ నొప్పులకు చాలామంది చూడండి కీళ్ళు ఎక్కడికక్కడ పట్టుకోపోయి నడవలేకపోతారు, అలాంటి కీళ్ళ నొప్పుల నివారణకంతా కూడా ఈ ఉమ్మెత్త ఆకుని, దత్తూర పత్రాన్ని ఉపయోగిస్తారు. నెక్స్ట్ లంబోదరాయ నమః.
అంటే బదరీపత్రం పూజయామి. లంబోదరాయ నమః అని మనం బదరీపత్రాన్ని పూజ చేస్తాం. బదరీపత్రం అంటే రేగు ఆకు, రేగు చెట్ల యొక్క పత్రం ఆకు. దీన్ని దేనిస్తారంటే చక్కెర వ్యాధి, ఇందాక నేను చెప్పాను కదా చక్కెర వ్యాధి అంటే షుగర్, ఇప్పుడు మన లాంగ్వేజ్లో చెప్పాలంటే.
దేనికి
ఇంకా ఒక్కొక్కసారి శరీరం అంతా మంటలు మంటలుగా ఉంటుంది కొంతమందికి, దాని నివారణకు కూడా దీన్ని ఉపయోగిస్తారనమాట. నెక్స్ట్ వచ్చి అగ్రజాయ నమః అంటే ఉత్తరేణి పత్రం సమర్పిస్తాం.
గుహ
అపామార్గ పత్రం సమర్పయామి. గుహాగ్రజాయ నమః అని చెప్పి అపామార్గ పత్రం సమర్పయామి అంటాం. ఈ అపామార్గ పత్రం అనేటువంటిది సంస్కృత నామం. దీనికి తెలుగు నామం ఏంటంటే ఉత్తరేణి ఆకు. దీన్ని దేనికి ఉపయోగిస్తారంటే జీర్ణక్రియ దోషాలు, మన యొక్క జీర్ణ వ్యవస్థలో ఉండేటువంటి దోషాలు నివారించడానికి, ఇంకా విష విషము, రక్తమొలలు, స్త్రీల యొక్క గర్భకోశ వ్యాధులు, పొంగు, కడుపు నొప్పి, వీటన్నిటినీ కూడా తగ్గించేటువంటి గుణం దేనికి ఉందంటే ఈ ఉత్తరేణి ఆకుకి ఉందన్నమాట. నెక్స్ట్ వచ్చి గజకర్ణకాయ నమః అని తులసీ పత్రం పూజయామి. దాని తెలుగులో అయినా అంతే, సంస్కృతంలో అయినా సరే అదే నామం. తులసి అంటే మీకు అందరికి కూడా తెలిసి, ప్రతి ఒక్కళ్ళు వీలైనంత వరకు మన హిందూ సంస్కృతిలో ఖచ్చితంగా అపార్ట్మెంట్లలో ఉండే వాళ్ళైనా సరే తులసిని పెట్టుకొని పూజించడం జరుగుతుంది అన్నమాట.
ఉంటుంది.
ఈ తులసి కూడా సర్వవ్యాధి నివారణి అన్నమాట. దీన్ని దేనికి ఉపయోగిస్తారంటే గుండె జబ్బులు నివారించడానికి, ఇంకా శ్వాసకోశలో ఇబ్బందులు ఉంటే దాన్ని తగ్గించడానికి, ఇంకా క్యాన్సర్, జ్వరము, రక్తస్రావం, చర్మ వ్యాధులు, వీటన్నిటినీ కూడా ఈ తులసి అనేటువంటిది తగ్గిస్తుంది అనమాట. కాబట్టి మీరు తులసిని కుండీలో పెట్టుకొని పూజ చేస్తుంటారు, ఆ గాలి పీల్చినా కూడా మనకి అనేక వ్యాధుల నుంచి మనం ఉపశమనాన్ని పొందవచ్చు. అయితే ఇది రోజు కూడా ఈ తులసి ఆకుల్ని రాత్రిపూట రాగి చెంబులు వేసుకొని ఉదయాన్నే మనం పళ్ళుతోముకున్న తర్వాత పరగడుపుతో కనుక తాగినట్లయితే అనేక వ్యాధుల్ని నివారించవచ్చు. అయితే మనం పూజ చేసేటువంటి తులసిని కొయ్యకూడదు ఎప్పుడు కూడా. విడిగా మనం ఇంకొక కుండీలో కొంచెం పెంచుకొని దాన్ని మనం పూజకు కానీ లేదా మనం తాగేదానికి కానీ వాడవచ్చు. అంతేగాని మనం చెట్టుకు పూజ చేస్తూ ఉంటాం కదా, దాన్ని తుంచి పూజ చేసుకో అలా చేయకూడదు అనమాట ఎప్పుడైనా సరే. నెక్స్ట్ వచ్చి ఏకదంతాయ నమః చూతపత్రం పూజయామి, చూతపత్రం సమర్పయామి. చూతపత్రం అంటే మామిడాకు. దీన్ని కూడా మీరు అందరూ చూసే ఉంటారు, అందరికీ తెలిసే ఉంటుంది. ఈ మామిడాకును దేనికి ఉపయోగిస్తారంటే తేలు విషాన్ని నుంచి నివారణకి, వాంతులకి, ఇంద్రియ పుష్టి అంటే శరీరంలో ఉండేటువంటి మన ఇంద్రియాలన్నిటికీ కూడా పుష్టిని, శక్తిని కలిగించేదానికి, ఇంకా చక్కెర వ్యాధి నివారణ అంటే షుగర్ని తగ్గించేదానికి కూడా ఈ మామిడాకుని ఉపయోగిస్తారనమాట. చూతపత్రం అంటే మామిడాకు. నెక్స్ట్ వచ్చి వికటాయ నమః. వికటాయ నమః అంటే కరవీర పత్రం సమర్పయామి. కరవీర పత్రం అంటే గన్నేరు ఆకు. గన్నేరు మనకుంటే ఎక్కువగా శివాలయాల్లో అక్కడ అట్లా ఉండే చోట ఉంటుంది గన్నేరు. ఇప్పుడు చాలామంది మన ఇంటి దగ్గర ఉండే కస్తూరి చెట్లను కూడా కొంతమంది గన్నేరు అని పిలవడం జరుగుతుంది.
కాకపోతే జనరల్గా మేము గన్నేరు అంటే ఈ శివాలయాల దగ్గర ఉంటాయి, సన్న ఆకు ఉంటుంది, పూలు బాగా పొడవుగా ఉంటాయి, పసుపు పచ్చ ఉంటాయి, తెల్ల ఉంటాయి, ఆరెంజ్ కలర్లో కూడా ఉంటాయి పూలు.
సన్న
వాటిల్ని గన్నేరు అంటారు. ఇప్పుడు చాలామంది మన ఇళ్ళ దగ్గర ఉండే కస్తూరి చెట్లు అంటే మాకు ఇక్కడ నెల్లూరు జిల్లాలో కస్తూరి చెట్లు అంటారండి, మీరు ఏమంటారో తెలియదు, దాన్ని గన్నేరు అని పిలవడం జరుగుతుంది అనమాట. కరవీర పత్రం సమర్పయామి. ఈ దీన్ని దేనికి ఉపయోగిస్తారంటే పక్షవాతానికి, రక్త దోషానికి, విషహరణానికి, గుండె జబ్బుల నివారణకి, కుష్టు వ్యాధి నివారణకు కూడా దీన్ని ఉపయోగించడం జరుగుతుందన్నమాట. నెక్స్ట్ వచ్చి భిన్నదంతాయ నమః, భిన్నదంతాయ నమః అని చెప్పి విష్ణుక్రాంత పత్రం సమర్పయామి అని చెప్తారు. అంటే దింటే నాకు అనమాట. అంటే దీన్ని దేనికి ఉపయోగిస్తారంటే విషాన్ని తగ్గించడానికి, ఇంకా గర్భపాత దోషాలను నివారించడానికి, ఇంకా మూత్రకోశంలో రాళ్ళు కరిగించేదానికి, ఇంకా కంటి వ్యాధుల నివారణకి, వీటన్నిటికి కూడా దీన్ని ఉపయోగిస్తారనమాట.
సర్
నెక్స్ట్ వటవే నమః, వటవే నమః అని చెప్పి దాడిమీ పత్రం సమర్పయామి. దాడిమీ పత్రం అంటే ఇది కూడా మనందరం చూసే ఉంటాం, దానిమ్మ, దానిమ్మ పత్రం. ఇవి కూడా మన ఇళ్లల్లో అక్కడక్కడ ఉంటూ ఉంటాయి, మనకు కనపడుతూ ఉంటాయి. ఈ దానిమ్మ పత్రాన్ని దేనికి ఉపయోగిస్తారంటే అతిసారం అంటే ఇందాకనే చెప్పుకున్నాం మనం విరోచనాలని చెప్పేసి, బొల్లి బొల్లి మచ్చలు ఉంటాయి కొంతమందికి శరీరంలో, దానికి, ఇంకా మూత్రకోశ వ్యాధులకు, మలేరియా జ్వర నివారణకి, ముక్కుల నుండి కార్యం, కొంతమందికి ముక్కుల నుంచి రక్తం గారుతూ ఉంటుంది, దాని నివారణ కూడా ఈ దానిమ్మ పత్ర ఆకుల్ని ఉపయోగిస్తారనమాట. సర్వేశ్వరాయ నమః దేవదారు పత్రం సమర్పయామి. సర్వేశ్వరాయ నమః అని చెప్పి దేవదారు పత్రం సమర్పయామి. దీన్ని తెలుగులో కూడా దేవదారు పత్రం అనే అంటారనమాట. దీనికి స్త్రీలలో ఉండేటువంటి కుసుమ రోగాలను తగ్గించడానికి, జ్వరాలను తగ్గించడానికి, విరోచనాలను నివారించడానికి కూడా ఈ దేవదారు పత్రం యొక్క ఆకుల్ని ఉపయోగిస్తారనమాట. నెక్స్ట్ వచ్చి చంద్రాయ నమః, ఫాలచంద్రాయ నమః అని చెప్పి మరువక పత్రం సమర్పయామి.
హా
ఈ మరువం కూడా మనం అందరం చూసే ఉంటాం, మన ఇళ్లల్లో కొంతమంది పెంచుకుంటారు.
మరు
మరువం తెలుగులో కూడా మరువం అని అంటారు. ఈ మరువం అనేటువంటిది మన ఇళ్లల్లో కూడా పెంచుతూ ఉంటారు. ఇది అనేక పూలతో కలిపి కూడా కడుతూ ఉంటారు. మంచి సువాసన భరితమైనటువంటి పత్రం అన్నమాట. దీన్ని దేనికి ఉపయోగిస్తారంటే క్షయవ్యాధి నివారణకి, జీర్ణక్రియ మెరుగుపరిచేదానికి, ఇంద్రియ పుష్టికి, కీళ్ళ నొప్పులు ఇవన్నిటినీ కూడా తగ్గిస్తుంది అన్నమాట. నెక్స్ట్ వచ్చి హేరంబాయ నమః సింధువార పత్రం సమర్పయామి. సింధువార పత్రం అంటే వావిలాకు అనమాట. వావిలాకు దీన్ని కూడా కీళ్ళ నొప్పులకి, ఏదైనా మనం ఒక్కోసారి నడుస్తుంటే బెణుకుతూ ఉంటాయి, ఆ బెణుకుల నివారణకి, జ్వరాలకి, వరి బీజానికి, ఇది మగవాళ్ళలో వరి బీజానికి, కలరా, కాలేయ వ్యాధులను నివారించడానికి దీన్ని ఎక్కువగా ఉపయోగిస్తారు. నెక్స్ట్ వచ్చి శూర్పకర్ణాయ నమః జాజీపత్రం సమర్పయామి. జాజీపత్రం అంటే జాజి జాజి చెట్టు యొక్క ఆకు అనమాట. ఇది కూడా మన ఇళ్లల్లో మనం చూస్తూ ఉంటాం. ఎక్కువగా మన ఇళ్లలో చెట్లు ఉంటాయి, జాజి పూలు పూస్తూ ఉంటాయి. దీన్ని నోటి పూత ఒక్కోసారి నోరు ఎర్రగా పూసి మంట పుడుతుంటుంది. అలా నోటి పూతల నివారణకి, పక్షవాతానికి, వీర్య పుష్టికి అంటే మగవాళ్ళల్లో సంతానోత్పత్తికి దీని యొక్క కషాయాన్ని కనుక తాగినట్లయితే ఎక్కువగా వీర్య పుష్టి అనేటువంటిది కలుగుతుంది. ఇంకా నెక్స్ట్ వచ్చి సురాగ్రజాయ నమః. సురాగ్రజాయ నమః గండకీ పత్రం సమర్పయామి. గండకీ పత్రం అంటే వెలగ. దీన్ని దేనికి ఉపయోగిస్తారంటే చిన్నపిల్లల వ్యాధులు, అజీర్ణ అజీర్ణ నివారణకి, క్షయ, ఈ షుగరు, చక్కెర వ్యాధి నివారణకి ఉపయోగిస్తారన్నమాట. నెక్స్ట్ ఇభవక్త్రాయ నమః అంటే శమీపత్రం సమర్పయామి. శమీపత్రం అంటే కూడా మీకు అందరికీ తెలిసే ఉంటుంది, జమ్మి చెట్టు. దీన్ని కఫము, ఈ శ్వాస సంబంధ వ్యాధులకి, కుష్ఠరోగానికి, దంతరోగాలు నివారించడానికి, జీర్ణశక్తి పెంపుదలకు కూడా ఉపయోగిస్తారు. ఇంకా మనకి శమీ వృక్షం అనగానే, జమ్మి చెట్టు అనగానే కూడా ఒక కథ గుర్తొస్తుంది. అరణ్యవాస సమయంలో అర్జునుడు తన యొక్క ఆయుధాలన్నింటినీ కూడా ఆ శమీ వృక్షం మీద పెట్టేసి వాళ్ళు అరణ్యవాసానికి వెళ్ళిపోయారు. ఆ తర్వాత అరణ్యవాసం పూర్తయి అజ్ఞాతవాసం పూర్తయిన తర్వాత ఆ ఆయుధాలను తీసుకొని ఉత్తర గోగ్రహణ యుద్ధంలో అర్జునుడు తన యొక్క శమీ చెట్టుకు పూజ చేసి ఆయుధాలను తీసుకొని ఉత్తర గోగ్రహణ యుద్ధంలో కౌరవులందరినీ కూడా ఓడించి విజయాన్ని సాధించారు. కాబట్టి మనం ఎప్పటికి కూడా విజయదశమి రోజున ఆ శమీ వృక్షానికి పూజ చేస్తూ ఉంటాం, ఎక్కువగా పూజ చేసి ప్రార్థిస్తూ ఉంటాం. అంటే మనకు కూడా అన్నిట్లో కూడా విజయం లభిస్తుంది అని చెప్పి. శమీ సమయతే పాపం శమీ శత్రు వినాశిని అర్జునస్య ధనుర్ధారి రామస్య ప్రియదర్శిని. అంటే శమీ వృక్షాన్ని పూజ చేస్తే మన యొక్క పాపాలన్నింటినీ కూడా తొలగిస్తుంది అని చెప్పి శమీ వృక్షానికి అంతటి ప్రాధాన్యత ఉంది. ఇక్కడ శమీ వృక్షం రాగానే నాకు అది గుర్తు వచ్చింది, అందుకని చెప్పడం జరిగింది. నెక్స్ట్ వచ్చి వినాయక అంటే అశ్వత్థ పత్రం సమర్పయామి.
నమః.
అశ్వత్థ పత్రం అంటే రావి చెట్టు యొక్క ఆకు. ఈ రావి ఆకు కూడా అండి చాలా ఔషధ గుణాలు, చాలా బాగా ఉపయోగపడుతుంది అన్నమాట.
ఉన్నాయి.
ఇది స్త్రీల యొక్క గర్భదోషాలని నివారిస్తుంది. రావి చెట్టు యొక్క ఆకు గనక కషాయం కానీ, ఆ రావి చెట్టు నుంచి ఉంటాయి పండ్లు ఉంటాయి, అవి కనుక తిన్నట్టయితే స్త్రీల యొక్క గర్భదోషాలన్నీ కూడా తొలగిపోతాయి. ఇంకా వీర్యాభివృద్ధి, మధుమేహం అంటే చక్కెర వ్యాధి, షుగర్ని కూడా తగ్గిస్తుంది అన్నమాట ఈ రావి చెట్టు. నెక్స్ట్ వచ్చి సురసేవితాయ నమః. సురసేవితాయ నమః అంటే తెల్ల మద్ది చెట్టు. అర్జున పత్రం సమర్పయామి. సురసేవితాయ నమః అంటే అర్జున పత్రం సమర్పయామి. అర్జున పత్రం అంటే ఏంటంటే తెల్ల మద్ది చెట్టు అనమాట. మద్ది చెట్టు అని దీంట్లో రెండు రకాలు ఉంటాయన్నమాట. గుండె జబ్బుల నివారణకి, పాండు రోగం, కొందరికి నిద్ర పట్టదు, ఈ నిద్రలేమి నివారణకు కూడా ఈ తెల్ల మద్ది చెట్టు ఎంతగానో దాని యొక్క ఔషధం.
చివరి పత్రం ఇదే లాస్ట్ అండి. ఇరవై ఒక్క పత్రం ఏంటంటే కపిలాయ నమః అని అర్కపత్రం పూజయామి. అర్కపత్రం అంటే జిల్లేడు, అంటే ఎక్కువగా ఈ తెల్ల జిల్లేడుని పూజించడం జరుగుతుంది అన్నమాట. కాబట్టి దీన్ని దేనికి ఉపయోగిస్తారంటే కుష్టు వ్యాధి నివారణకి, ఈ కాలి మడిమలో కొంతమందికి శూలాలు ఉంటాయి, కా కాలి మడిమలో నొప్పి పుడుతూ ఉంటుంది అనమాట, తగ్గదు, దాని నివారణకి కూడా ఎక్కువగా ఈ తెల్ల జిల్లేడుని ఉపయోగిస్తారనమాట. కాబట్టి చూడండి, ఇప్పుడు ఇవి ఇరవై ఒక్క పత్రాలు, వాటి యొక్క వైద్య గుణాలు. కాబట్టి ఇన్ని వైద్య గుణాలు కలిగినటువంటి ఈ వృక్షాలని రక్షించుకోవాలా లేదా మీరే చెప్పండి? రక్షించుకోవాలి కదా. అంతేకాకుండా వాటన్నిటిని కూడా అసలు ఆ చెట్లు అంటే ఏందో ఈనాటి యువతకు తెలియదు. కాబట్టి వాటిని గురించి చెప్పి వాటిని వివరించాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. అంత వీలైనంత వరకు ఈ చెట్లని మనం మన ఇళ్లల్లో కనుక పెంచుకుంటే ఉపయోగపడతాయి. కాకపోతే అపార్ట్మెంట్ కల్చరు మాకు పెంచుకోవడానికి కుదరదు అంటే మనం ఏం చేయలేం. పెంచగలిగిన చెట్లు కొన్ని పూల కుండీల్లో పెంచుకోవచ్చు కదా. అలాంటి వాటిల్లో మనం ఎన్ని ఇప్పుడు దవనం అంటే ఇట్లా మాచిపత్రి అంటే ఇలాంటివి గరిక అంటే కొన్నిటి పెంచుకోవచ్చు కదా. పెంచుకోగలిగి పెంచుకొని పెంచుకోలేని వాటిల్ని చాలామందికి ఇప్పుడు ఫామ్ హౌస్లని బ్రహ్మాండంగా ఉన్నాయి కదండి. వాటిల్లో ఈ ఇరవై ఇరవై ఒక్క పత్రాలని కనుక పెంచి ఇవి ఎక్కడైతే అవి ఉన్నాయో ఆ వినాయక చవితి పండగ ముందర పిల్లలు కనుక పిల్లల్ని కనుక తీసుకెళ్ళి వాటిని చూపించి వాటి యొక్క ప్రాధాన్యతను కనుక మనం పిల్లలకు తెలిపినట్లయితే వాళ్ళు కూడా విశేషంగా భక్తి శ్రద్ధలతోటి ఆ వినాయకుడిని ఇంకా శ్రద్ధగా, ఓహో దీంట్లో ఇన్ని ఔషధ గుణాలు ఉన్నాయి కదా, వీటిని వాడితే మనకి ఉపయోగం వస్తుంది కదా అని చెప్పి తెలుసుకొని ఇంకా ఎక్కువ భక్తి ప్రపత్తులతోటి శ్రద్ధాసక్తులతోటి వినాయక చవితి పండుగ రోజు ఈ పత్రాలతోటి వినాయకుడిని పూజ చేయడం అనేటువంటిది జరుగుతుందన్నమాట. కాబట్టి వీటిని సం సంరక్షించుకోవాల్సినటువంటి బాధ్యత ప్రతి ఒక్కళ్ళ మీద ఉంది. స్కూళ్ళల్లో గ్రౌండ్ ఉంటుంది కదండి, బాగా స్థలం కనుక ఉంటే కొన్ని స్కూళ్ళల్లో వాటిల్లో ఈ చెట్లని పెంచవచ్చు అనమాట వీలైనంత వరకు కూడా. కాబట్టి వీటన్నిటిని చేయాల్సినటువంటి బాధ్యత మన పౌరులందరి మీద ఉంది, మన అందరి మీద ఉంది. కేవలం ప్రభుత్వం ఇంకొకళ్ళు కాదు, మనందరి మీద కూడా ఉందన్నమాట. చూడండి, వర్షాకాలంలో ఇంకా దీంట్లో ఉండేటువంటి శాస్త్రీయ విశ్లేషణ ఏంటంటే మామూలుగా శ్రావణ భాద్రపద మాసములు వర్ష ఋతువు మనకు అందరికీ తెలిసిందే కదా. కాబట్టి ఈ వర్షాకాలంలో భాద్రపద మాసం అనేది ఏ కాలంలో వస్తుంది? వర్షాకాలంలో వస్తుంది. అంతేకాకుండా ఈ విస్తారంగా కురిసేటువంటి వానల వల్ల నేలంతా ఎట్టుంటుంది? బురద బురద అయిపోయి అనేక అంటురోగాలు, చర్మ వ్యాధులు ప్రబలేటువంటి సమయం అన్నమాట. కాబట్టి ఈ ఔషధీ గుణములు కలిగినటువంటి ఈ ఈ పై మన ఇప్పుడు ఇందాక చెప్పాను ఇరవై ఒక్క పత్రులు ఆకులు, ఈ ఆకులను కనుక ఉపయోగించి వ్యాధి నిరోధక శక్తిని, సంపూర్ణ ఆరోగ్యాన్ని మనం సాధించుకోవచ్చు అన్నమాట. అందుకే మనం ఈ వినాయక చవితి పండుగలో, ఈ వినాయక వ్రతంలో ఈ ఆకులను ఎక్కువగా పూజించడం అనేటువంటిది జరుగుతుంది.
ఇదే వినాయక వ్రతం యొక్క వైజ్ఞానిక ఆరోగ్య సారాంశం అన్నమాట. ఇంకా ఈ మొక్కలు భాద్రపద మాసంలో కురిసే వానల వల్ల బాగా పెరుగుతాయి కాబట్టి పిల్లల చేత వీటిని గన కోసి పూజ పేరుతోటి వాటిల్లో ఉండేటువంటి వైద్య రహస్యాలను పిల్లలకి ఆనాటి మహర్షులు అంటే చెప్పేవాళ్ళు. ఆ రోజుల్లో గురుకులాలకు పోయి చదువుకునేవాళ్ళు కదా అడవుల్లో. కాబట్టి ఒక్కొక్క మొక్క ఈ వినాయక చవితి చేత పూజ చేయించాలంటే తెల్లవారుజామునే లేచి స్నానం చేసి పోయి ఆ పత్రి కోసుకురమ్మనేవాళ్ళు. ఋషులు కూడా వాళ్ళతో పాటు పోయి ఆ కోసేటప్పుడు దాని యొక్క ఒక్కొక్క దాని యొక్క ఒక్కొక్క పత్రి యొక్క ఒక్కొక్క చెట్టు యొక్క విలువని పిల్లలకి తెలియజెప్పి కోసుకొచ్చిన తర్వాత పూజ చేయించేవాళ్ళు అన్నమాట వాళ్ళ చేత. అదే ఈ రోజుల్లో మనకు ఋషులు లేరు కదా, కాబట్టి ఈ రోజుల్లో ఎవరు చెప్పాలంటే బాటనీ శాస్త్రవేత్తలు చెప్పాలి, వాళ్ళే ఋషులు అంతే కదా. వృక్ష శాస్త్రాన్ని చదివినటువంటి వాళ్ళు వాళ్ళే కాబట్టి ఈనాటి బాటనీ శాస్త్రవేత్తలు చెప్పాలన్నమాట. కాబట్టి మన ఇండ్లలో కూడా ఇటువంటి మొక్కలని వృక్షాలని పెంచే ప్రయత్నం మన అందరం చేద్దాము. కాబట్టి ఈ వినాయక చవితికి మనం ఇందుకోసమే ఈ ఇరవై ఒక్క రకాలైనటువంటి ఆకులతోటి మనం పూజ చేస్తున్నాం అనమాట. అర్థమైంది కదండి. ఇప్పుడు ఈ వినాయక వ్రతంలో ఈ ఇరవై ఒక్క రకాల పత్రి యొక్క ప్రాముఖ్యత, దాని అంతరార్థం అందరికీ తెలిసింది కదండి. మరిన్ని విషయాల కోసం మరొక వీడియోలో మనందరం కూడా కలుసుకుందాం.